Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో చెలరేగిన హింసతో భారత్లోకి అక్రమ చొరబాట్లు పెరిగే ఛాన్స్ ఉంది. భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్న బంగ్లాదేశీయులను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అడ్డుకుంటోంది. బంగ్లా భారత్ సరిహద్దులో రాకపోకలను ఇండియన్ ఆర్మీ నిలిపివేసింది. బార్డర్లో ఆర్మీ యూనిట్లను భారత ప్రభుత్వం మరింత అలర్ట్ చేసింది. బీఎస్ఎఫ్ సిబ్బంది సెలవులను రద్దు చేసింది. బార్డర్కు వెళ్లాలని కమాండర్లకు ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సరిహద్దుల్లో అదనపు బలగాలతో పహారా కాస్తుంది. చొరబాట్లు జరగకుండా ఉండేందుకు భద్రత కట్టుదిట్టం చేసింది. మరోవైపు బంగ్లాదేశ్లో హిందువులు, మైనారిటీలే లక్ష్యంగా దాడులు పెరుగుతున్నాయి. మీరంతా షేక్ హసీనా అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులంటూ అటాక్స్ మొదలుపెట్టారు. మైనారిటీలపై దాడులు చేయొద్దని స్టూడెంట్ లీడర్స్ విజ్ఞప్తి చేస్తున్నా హింస ఆగడం లేదు. ఢాకా, చటోగ్రామ్, రౌజన్, జషోర్లో హిందువులు, మైనారిటీలే టార్గెట్గా దాడులు కొనసాగుతున్నాయి. ఇల్లు, ఆలయాల నుంచి హిందువులను అల్లరి మూకలు బలవంతంగా తరిమేస్తున్నారు. విగ్రహాలను ధ్వంసం చేసి 20 ఆలయాలకు మతోన్మాదులు నిప్పు పెట్టారు. కర్రలు, ఆయుధాలతో హిందువుల ఇళ్లలోకి చొరబడి దాడులు చేస్తున్నారు. బంగ్లాదేశ్లోని పంచగఢ్ సహా మరో 5 జిల్లాలు జల్పాయిగురి సరిహద్దులోనే ఉంటాయి. గత వారం ఉదయం బంగ్లాదేశ్ నుంచి 300 మందికి పైగా బంగ్లాదేశీలు అవుట్పోస్టుకు చేరుకున్నారు. తర్వాత మరో 120 మంది వచ్చారు. సాయంత్రం మరో 40 మంది లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఇనుప కంచె వద్దకు వచ్చిన వారంతా దేశంలో నెలకొన్న భయానక పరిస్థితులను వివరించి భారత్లో ఆశ్రయం కల్పించాలని వేడుకున్నారు. వెంటనే వారిని బీఎస్ఎఫ్ సిబ్బంది అడ్డుకున్నారు. అలాగే బంగ్లాదేశ్ బార్డర్ గార్డులు వెనక్కి వచ్చేయాలని వారికి చెప్పారు. చివరకు సాయంత్రం వారంతా నిరాశతో వెళ్లిపోయారని బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. దీనిపై ఓ ప్రకటన విడుదల చేసిన బీఎస్ఎఫ్ అంతర్జాతీయ సరిహద్దుల్లోని 2 సెక్టార్ల వద్ద వందలాది మంది బంగ్లాదేశీయులు గుమిగూడారు. వారి దేశంలో జరుగుతున్న దాడులకు భయపడి భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. బీఎస్ఎఫ్ సిబ్బంది అసాధారణమైన అప్రమత్తతతో ఈ పరిస్థితులకు వేగంగా స్పందించినట్టు, సరిహద్దు భద్రతా దృష్ట్యా గుమిగూడిన బంగ్లాదేశ్ జాతీయుల భద్రతకు భరోసా ఇచ్చినట్టు తెలిపింది. అటు బంగ్లాతో 4096 కిలోమీటర్ల పొడవునా ఉన్న సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. క్షేత్రస్థాయి కమాండర్లు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. బంగ్లాదేశ్లో సంక్షోభం తలెత్తిన వెంటనే బీఎస్ఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి బెంగాల్ సరిహద్దులోని జిల్లాకు చేరుకుని అధికారులతో సమావేశమయ్యారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పటికీ అప్రమత్తంగా ఉన్నామని బీఎస్ఎఫ్ బలగాలు వెల్లడించాయి. దాడుల భయంతో వస్తున్న బంగ్లాదేశ్ పౌరుల్లో అవామీ లీగ్ నాయకులు, మైనారిటీలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.